వేదిక ఉన్న సభాధ్యక్షుడు కన్వీనర్ గారికి, జిల్లా ఉపాధ్యక్షులు మన నాగభూషణ్ గారికి, వడ్డెర్ల సంఘం జిల్లా అధ్యక్షుడు రవి గారికి, రజక సాధికార కమిటీ అధ్యక్షులు నారాయణ స్వామి గారికి, మన అక్క సీనియర్ నాయకురాలు పర్వీన్ పారాక్క గారికి, ఈ వేదిక మీద ఉన్న పెద్దలకి, మన kadiri నియోజకవర్గం అబ్జర్వర్ వహీద్ అన్న గారికి, పత్రికా విలేకరులకి మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు జయహో బీసీ కార్యక్రమము మన గౌరవనీయులు మన జాతీయ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశ ప్రకారంగా, అదే ప్రకారంగా మన రాష్ట్ర అధ్యక్షులు కింజరపు అచ్చెన్నాయుడు గారు, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు మన కొల్లు రవీంద్ర గారు ఆధ్వర్యంలో, మన యువ నాయకుడు లోకేష్ బాబు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకి జయహో బీసీలో మీటింగ్ జరుపుకుంటున్నాము. మీరందరూ కూడా పద్దన పది దాదాపు పది గంటల నుండి ఇక్కడ కాసుకోవడానికి చాలా ఇది ఒక ఒకే ఒక లోటు కనపడతా ఉంది. ఇన్ఛార్జి కందికుంట ప్రసాద్ అన్న లేకుండా పోతే ఎంత హెల్త్గా కనపడుతుందో ఇప్పుడు అర్థమవుతుంది. కాబట్టి మనకి బీసీలంతా ఒక వేదిక మీద ఒక కూర్చొని మాట్లాడేకి అవకాశం కల్పించిన వ్యక్తి ఒక ఒక వ్యక్తి ఆయన ఎవరంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు అంటే చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదే ప్రకారంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా కూడా వీళ్ళందరూ కూడా నా వాళ్ళు, నా బంధువులు అంటూ చెప్పని మన అనంతపురం జిల్లాలో ఉన్న ఒకే ఒక వ్యక్తి కీర్తిశేషులు పెద్దలు గౌరవనీయులు పరిటాల రవీంద్ర గారని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు సార్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన బీసీలకి ఏమేమి సదుపాయాలు ఉండా, ఈ దుర్మార్గుడు ఈ సైకోగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మన బీసీలకి ఎంత న్యాయం జరిగిందనే దానిపైన మనము చాలా చర్చించుకోవాల్సినంత అవసరము ఎంతైనా ఉంది. ముఖ్యంగా మనకి బీసీలకి ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉంటే ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మనకి ఇరవై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ చేయడం జరిగింది. ఆ ఇరవై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ చేసిన దానివల్ల మనము దాదాపు వార్డు మెంబర్లు అయితేనేమి, పంచాయతీ సర్పంచులు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, దాదాపు మున్సిపల్ కౌన్సిలర్లు అయితేనేమి, చైర్మన్లు అయితేనేమి అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మన బీసీలము దాదాపు పదిహేడు వేల మంది వివిధ రకాల పదవులు కోల్పోవడం జరిగింది. కాబట్టి మనమంతా కూడా మన జాతీయ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నేను మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే అసెంబ్లీలోకి వస్తాను, లేకపోతే రాను అని చెప్పని ప్రతిజ్ఞ చేసినాడు. కాబట్టి ఆ ప్రతిజ్ఞ నెరవేరాలంటే మనమందరూ కూడా బీసీలంతా కూడా ఒక ఐక్యతగా ఒక వానర సైన్యంగా మనకి జిల్లాలో జిల్లాలో అయితేనేమి రాష్ట్రంలో అయితేనేమి ముఖ్యంగా మన అన్న కందికుంట వెంకట ప్రసాద్ అని అఖండమైన మెజార్టీ దాదాపు ఇరవై ఐదు వేలు ముప్పై వేల మెజార్టీతో kadiri నుంచి అసెంబ్లీలోకి పంపితే మనకి సన్న సారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. ఇంకా ముఖ్యంగా మనం ఇవన్నీ నెరవేరాలంటే మనకి గతంలో మన శ్రీరాముడు వనవాసం పోయినప్పుడు మన ఒక రాక్షసుడు దుర్మార్గుడు సీతాదేవిని లంకకెత్తుకొని పోయి బంధించినప్పుడు మన రాముడికి వానర సైన్యం అంతా జతై ఆ లంకకే పోయేక ఎట్లా తోడుపడి ఆ లంకను కూల్చినారో ఆ ప్రకారంగానే మనమంతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులందరూ కూడా మనము వానర సైన్యంగా మన చంద్రబాబు నాయుడు గారికి, మన కందికుంట వెంకట ప్రసాద్ గారికి మనమంతా ఒక వానర సైన్యం అక్కడ ఓట్లు వేయించి మన బంధువులు కూడా ఎక్కడన్నా జిల్లా వ్యాప్తంగా ఎక్కడన్నా ఉన్నా కానీ మనమందరూ కూడా మన తెలుగుదేశం పార్టీకి ఏపిచ్చి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందంటని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకే ఈ అవకాశం ఉన్న వేదిక ముందు ఉండే పెద్దలకి, వేదిక ముందు మీ నాయకులకి, అధిరథ మహారథులకందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.